Thank you. ఏదైతే బందర్లో రైసు అనే అంశం ఉన్నదో perni nani అన్నది ప్రధానంగా గత కొన్ని రోజులుగా నలుగుతున్న అంశం. ఈ నేపథ్యంలో ఏదైతే పేర్ని గారి భార్యకి సంబంధించి ఆ రైస్ మిల్లులో రైస్ మిస్ అయిన సంఘటనకు సంబంధించి గుర్తించిన perni nani కుటుంబ సభ్యులు రైసు మిస్ అయింది, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన ఈ రైసు ఏ రకంగా పోయిందన్నది మాకు తెలియదు. అయితే దీనికి ఏదైతే రైసు మిస్ అయిందో దానికి ఎంత అయితే మోతాదులో దీనికి సంబంధించిన పైకి ఉంటుందో అది మేము పూర్తి స్థాయిలో చెల్లిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఒక్కసారిగా ఈ అంశం వెలుగులోకి వచ్చి రచ్చరచ్చగా మారిన నేపథ్యం. ఈ పరిస్థితుల్లో ఓ పక్క జనసేన నాయకులు అవనివ్వండి, మరో పక్క తెలుగుదేశం పార్టీ నాయకులు అవనండి, ఇక perni nani పని అయిపోయింది, perni nani ఇరుక్కున్నట్టు, perni nani ఇదిగో అరెస్టు అదిగో అరెస్టు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసిన నేపథ్యం. అయితే గత కొన్ని రోజులుగా అజ్ఞాతంలో ఉన్న perni nani ఒక్కసారి మళ్ళీ వెలుగులోకి రావడం జరిగింది. perni nani వచ్చి మీడియా సమావేశం పెట్టిన తర్వాత ఆయన ప్రస్తావించిన అంశాలు, కుటుంబ సభ్యులను అనవసరంగా ఇందులో లాగుతున్నారు, నా ప్రమేయం ఏమీ లేదు, నా మీద కోపం ఉన్నా లేకపోతే మా కిట్టు మీద కోపం ఉన్నా, వాళ్ళ అబ్బాయి కిట్టు మీద కోపం ఉన్నా దాని మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకోండి, ఆడవాళ్ళని ఎందుకు లాగుతున్నారని ఆయన మాట్లాడడం కూడా అది కూడా పెద్ద ఎత్తున కలకలం రేపింది. ఈ అంశం మీద గతంలో చంద్రబాబు నాయుడు గారి భార్యని ఏ రకంగా నిండు సభలో అవమానించారో ఆ అంశాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. అంటే ఇది కుటుంబం అనే అంశం మళ్ళీ ఆడవాళ్ళని తెర మీదకి తీసుకువచ్చి జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ కృష్ణా జిల్లాలోనే ఒక కొత్త ట్విస్ట్గా బందరు అనే అంశం తెర మీదకి రావడం జరిగింది. ఇందులో ఈ కేసుకి సంబంధించి ఇప్పుడు వరకు కూడా perni nani గారి సతీమనే ఇందులో ప్రధాన సూత్రధారిగా ఉన్నది, ఆవిడ పేరు మీదే ఆ రైస్ మిల్ ఉన్నది కాబట్టి ఆవిడనే నిందితురాలిగా చేర్చారు అని ఇప్పటి వరకు భావించారు. అయితే ఈ ఆరుగురు ఇందులో ప్రధానంగా ఉన్నట్లుగా చెప్తున్నారు. ఏ సిక్స్గా పేర్ని నానిని చేరుస్తూ ఆయన మీద కేసును నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో perni nani నిందితుడిగా పోలీసులు తేల్చారు. అంతేకాకుండా కేసులో పేర్ని నానిని ఏ సిక్స్ నిందితుడిగా పేర్కొనడమే కాకుండా ఇప్పటికే ఈ కేసులో నలుగురిని అరెస్టు చేయడం జరిగింది. అయితే ముందస్తు బెయిల్పై మరి కాసేపట్లో perni nani లంచ్ మోషన్లో పిటిషన్ వేయనున్నారు. అయితే ఇది ఎలాంటి పరిణామాలు దారితీస్తుందా, మరి కోర్టు దీన్ని ఏ రకంగా తీసుకుంటుందన్నది సర్వత్రా ఉత్కంఠ మారుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ perni nani అయితే అరెస్టు అవుతారని ఇప్పటి వరకు కూడా జరుగుతున్న నేపథ్యం. అయితే ఈ లంచ్ మోషన్లో మరి ఎలాంటి డైరెక్షన్ కోర్టు ఇస్తుందన్నది చాలా ఆసక్తికరంగా మారుతుంది. గతంలో కూడా వీళ్ళు పిటిషన్లు వేశారు, ముందస్తు బెయిల్ కోరారు, అయినప్పటికీ కూడా దాన్ని పెద్దగా సానుకూలంగా అయితే కోర్టులు తీసుకోలేదు. అయితే నిన్న జరిగిన అంశం ఏంటంటే పేర్ని జయసుధకు ముందస్తు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. బెయిల్ మంజూరు చేసినప్పటికీ కూడా రేషన్ బియ్యం మిస్సింగ్ కేసులో ఈ బెయిల్ ఇచ్చినప్పటికీ పోలీసులు విచారణకు ఆమె సహకరించాలి, పోలీసులు ఎప్పుడు పిలిచినా మీరు వెళ్ళి హాజరు కావాలి అని చెప్పి కోర్టు సూచించడం జరిగింది. ఆ నేపథ్యంలో ఖచ్చితంగా విచారించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తున్నది. ఇక ముందస్తు బెయిల్ మంజూరు చేసిన కృష్ణా జిల్లా కోర్టుకు సంబంధించి ఈ రోజు లంచ్ మోషన్లో వేసిన ఈ పిటి ఈ పిటిషన్ మీద హైకోర్టు ఏ రకంగా స్పందిస్తుందని చూడాల్సి ఉంది. అయితే గత రెండు రోజుల నుంచి మళ్ళీ perni nani పెద్దగా జనాల్లోకి రావటం లేదు, ఆయన మళ్ళీ అజ్ఞాతంలో ఉన్నారని ప్రచారం. నిన్న ఒక మనం ఎక్స్క్లూజివ్గా మనం విజువల్స్ కూడా ఒకటి ప్లే చేయడం జరుగుతుంది. నిన్న అయితే వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద ఎత్తున జనాలందరూ కూడా, వాళ్ళ అభిమానులందరూ కూడా తరలి రావడం జరిగింది. ఆయన జస్ట్ బయటకు వచ్చి వాళ్ళందరినీ కూడా విష్ చేసి లోపలికి వెళ్ళిపోయారు.
కాస్త ఇబ్బందికరంగానే ఉంది. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ పేర్ని నానికి కష్టాలు కొని తెచ్చిపెట్టుకున్నాయి. రేపు కొత్త సంవత్సరం సందర్భంగా ఏదైనా జరగవచ్చు, ఏ నిమిషంలోనైనా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నదని చెప్తున్నారు. ముందస్తుగానే దీన్ని పేర్ని నాని గుర్తించారేమో అని అనుకోక తప్పదు. ఎందుకంటే ఆయన పెట్టిన ప్రెస్ మీట్లో చాలా ఆవేదన వ్యక్తం చేసుకుంటా కావాలని చెప్పి నన్ను నా కుమారుని ఇరికిస్తున్నారు, వేరే సాక్ష్యాలు ఏమన్నా దొంగ సాక్ష్యాలు తీసుకొచ్చి వాళ్ళతోటి బలవంతంగా చెప్పించి వాళ్ళతో రాయించుకుండి ఇందులో పేర్ని నానికి పేర్ని కిట్టికి సంబంధం ఉంది అని చెప్పి దాన్ని బలవంతంగా వాళ్ళ చేత దొంగ సాక్ష్యాలు చెప్పించి మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసుకుంటే చేసుకుంటే అని చెప్పి ఆయన చెప్పడంలో ఆంతర్యం ఏంటన్నది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ perni nani అరెస్ట్ అవుతారని. అయితే perni nani గొడవల్లో గతంలోకి వెళ్తే రేషన్ బియ్యం మాయం అనే అంశం కేసుకి సంబంధించి దర్యాప్తు మరింత వేగం చేస్తున్నారు పోలీసులు. ఆ రోజు నుంచి కూడా ఎప్పుడైతే కాకినాడ పోర్టులో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన బియ్యం అన్నీ కూడా అక్రమంగా గత కొన్ని సంవత్సరాలుగా వందల కోట్ల రూపాయలు తరలిపోతున్నాయనే అంశాన్ని జనసేన బయటికి తీసుకొచ్చిందో pawan kalyan దాని మీద సీరియస్ అయిన దగ్గర నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ బియ్యం ఏదైతే ఈ దోపిడీ జరుగుతుందో లేకపోతే ఈ అక్రమంగా తరలింపులు జరుగుతున్నాయో దీని మీద ప్రభుత్వం ఫోకస్ పెట్టడం జరిగింది. ఆ నేపథ్యంలోనే అది బందருக்கு తాకినట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఈ కేసులో ఇప్పటికే నలుగురు నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ నెల బియ్యం మిస్ అయినట్లు పోలీసులకి ఫిర్యాదు అందడమే కాకుండా ఫిర్యాదు చేసిన కోటిరెడ్డిని కూడా, ఎవరైతే కోటిరెడ్డి దీని మీద ఫిర్యాదు చేశాడో రేషన్ బియ్యం గోడౌన్కి సంబంధించిన ఉద్యోగిగా ఈ కోటిరెడ్డిని పేర్కొంటున్నారు, ఇతను ఫిర్యాదు చేశాడో అతన్ని కూడా పోలీసులు నిందితుడిగా గుర్తించడం జరిగింది. మొన్న perni nani చెప్పిన అంశం కూడా ఇదే, కోటిరెడ్డి లాంటి వాళ్ళందరినీ కూడా పోలీసులు బెదిరించి బలవంతంగా నా మీద నా కొడుకు మీద కేసు పెట్టిస్తారు, ఆయన చేత వాగ్మూలం తీసుకుంటారు, ఆ వాగ్మూలం నేపథ్యంలోనే మమ్మల్ని అరెస్ట్ చేస్తారని చెప్పి ఈయన ప్రస్తావించడం జరిగింది. అంతేకాకుండా ఈ ఫిర్యాదులకు సంబంధించి ఒక కోటి అరవై ఏడు లక్షల రూపాయలు చెల్లించాలంటూ perni nani భార్య జయసుధకి ఇప్పటికే నోటీసులు అందడం జరిగింది. ఇదే ముందుగా perni nani గారు ప్రస్తావించడం కూడా జరిగింది. గతంలో ఎప్పుడైతే రేషన్ బియ్యం అంశం గొడవంలో మాయమైపోయిందని వెలుగులోకి వచ్చిందో ఆయన ఎంత మొత్తం అయితే ఆ మొత్తం అంతా కూడా నేను ప్రభుత్వానికి చెల్లిస్తాను, మా గొడవంలో రేషన్ బియ్యం మిస్ అయిందని చెప్పి బయట పెట్టింది ఆయనే. అంటే అప్పటికే పూర్తి స్థాయిలో తనిఖీలు చేసే అవకాశం ఉంటుందని ఇన్ఫర్మేషన్ వచ్చిన నేపథ్యంలోనే ఆయన ముందస్తుగానే ఒక సేఫ్ జోన్లోకి వెళ్ళాలని చెప్పి ఆ డబ్బు అంతా నేను కట్టేస్తాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే దీన్ని ప్రభుత్వం మాత్రం చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఒక డబ్బు కట్టడమో లేకపోతే దానికి సంబంధించి ఏదైతే ఉన్నదో ఆ జరిమానా వేయించుకోవడం అన్నది ప్రభుత్వ లక్ష్యం కాదు. గత ప్రభుత్వంలో ఏవైతే తప్పులు జరిగినాయో ఆ తప్పులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో విచారించి ఎవరైతే ప్రధాన నిందితులుగా ఉన్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ అరెస్టు చేసి జైలుకు పంపించడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న నేపథ్యం. అందుకనే పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన ఆధారాలన్నింటినీ సేకరించిన తర్వాత మాత్రమే దీని మీద యాక్షన్ తీసుకుంటున్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ ఇంకా ఎందుకు అరెస్ట్ అవ్వలేదు, లేకపోతే రోజా గారు నూట పది కోట్లు కొట్టేశారు ఆవిడ ఎందుకు అరెస్ట్ లేదని ప్రచారం జరిగినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అందులో భాగంగానే ఈ అంశాల్లో పూర్తి స్థాయిలో అంటే తీగలాగితే డొంక కదిలిన నేపథ్యంలో గ్రౌండ్ స్థాయి నుంచి కూడా అసలు మొదట ఏం జరిగింది, స్టార్టింగ్ ఏ రకంగా ఈ దోపిడీ జరిగింది, ఏ రకంగా అక్రమాలు జరుగుతున్నాయి అన్నది పూర్తిగా డేటా తీసిన తర్వాత మాత్రమే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళని పక్కా ఆధారాలతో అరెస్టు చేసే యోచనలో భాగంగా వీళ్ళు చాలా ప్లాన్డ్గా ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ పాలనలో మనం చూసాం, చాలా మందిని కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా ఇంటికెళ్ళి ఎత్తుకొచ్చేసిన పరిస్థితులు చూసాం, జైల్లో పెట్టిన సందర్భం చూసాం. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారినే యాభై ఐదు రోజుల పాటు జైల్లో ఉంచారు అంటే ఇంక పరిస్థితి వేరే రకంగా ఉంటుంది, వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అయితే దానికి సంబంధించి పూర్తి ఆధారాలు ఉన్నాయా అంటే అవి కూడా ఎక్కడ కనిపించలేని పరిస్థితి. అంటే ఒక పక్క బెయిల్ రాకుండా చేయడం, మరో పక్క అక్రమంగా అరెస్టులు చేయడం. ఈ నేపథ్యంలోనే ఒక కొల్లు రవీంద్ర అంశం అవనివ్వండి, లేకపోతే అచ్చెన్నాయుడు అంశం అవనివ్వండి, ఇంకా చాలామందిని దేవినేని ఉమామహేశ్వరరావు అవనివ్వండి, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన నేపథ్యం. సో అదే విధంగా ప్రజల్లో వాళ్ళు ఒక నెగిటివ్ తెచ్చుకున్నారు, అది మనకు ఉండకూడదు. కూటమి ప్రభుత్వంలోని పక్కా ఆధారాలతో ప్రజలందరూ కూడా చీకొట్టే విధంగా ఆధారాలన్నింటినీ కూడా ప్రజల ముందుంచి అప్పుడు అరెస్టు చేస్తే అది ప్రభుత్వం మీద నెగిటివ్ అవ్వదు కాబట్టి ఆ రకంగా ప్రణాళికతో వాళ్ళకి ముందుకు వెళ్తున్నట్లుగా తెలుస్తున్నది. ఇందులో భాగంగానే ఏదైతే నేను ముందుగా ప్రస్తావించినట్టుగా కోటి అరవై ఏడు లక్షలు చెల్లించాలని చెప్పి perni nani గారి భార్య జయసుధకి నోటీసులు ఇవ్వడమే కాకుండా మీరు ఖచ్చితంగా మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకి రావాలని కూడా స్పష్టం చేశారు. ఇందులో భాగంగా ఇప్పుడు ఏ సిక్స్ పేర్ని నానిని చేర్చడంలో కూడా ఒక కొత్త ట్విస్ట్కి తెరలేపారనే చెప్పొచ్చు. మరి పేర్ని నానిని ఏ సిక్స్గా ఇందులో చేర్చారు కాబట్టి డబ్బులు కట్టినా, ఇప్పుడు నేను దొంగతనం చేసి ఎవరైనా ఒక దొంగతనం చేశారనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ దొంగతనం చేసిన తర్వాత ఒక లక్ష రెండు లక్షలు బ్యాంకులో నుంచి ఎక్కడి నుంచో లేకపోతే ఏ ఏటీఎం నుంచి నేను కొట్టేసి నేను ఆ డబ్బులు కలిసి చెల్లించేస్తానండి, నా మీద కేసు లేదంటే వినే పరిస్థితి ఉండదు. సో ఇలాంటిది కోటి అరవై ఏడు లక్షలకి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే బియ్యం ఉన్నదో ఈ బియ్యాన్ని తీసుకెళ్ళిపోయి అది ఎలా పోయిందో మాకు తెలియదు, ఏ రకంగా జరిగిందో నాకు తెలియదు, నేను డబ్బులు ఇచ్చేస్తాను ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో ఉన్న కక్షలు ఏవైతే ఉన్నాయో, గతంలో ఉన్న ప్రతీకారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చుకోవడానికి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఈరోజు బందరులో ముఖ్యంగా కొల్లు రవీంద్రకి దక్కిందని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ఏ రకంగా అరెస్ట్ చేశారో perni nani హయాంలో ఖచ్చితంగా ఆ కక్షలు ఉంటాయి. సో అడ్డంగా ఈయన బుక్ అయిపోయాడు కాబట్టి డైరెక్ట్గా దొరికేశారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని వదిలే పరిస్థితి అయితే ఇక్కడ మనకు స్పష్టంగా కనిపించట్లేదు. ఇక టోల్ గేట్ రికార్డ్స్ ఆధారంగా కొనసాగుతున్న విచారణ అంటే ఇది ఒక యాంగిల్లో కాదు, అన్ని వైపులా కూడా, అంటే నాలుగు వైపులా కూడా పూర్తి స్థాయిలో అష్టదిగ్బంధం perni nani అండ్ ఫ్యామిలీని చేస్తున్నారనడానికి ప్రత్యక్ష నిదర్శనం. గొడవంలో బియ్యం సామాన్యంగా మాయమవ్వు, ఖచ్చితంగా అది అక్రమంగా తరలించారు. ఎక్కడికి తరలించారు, ఏ లారీల్లో తరలించారు, ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి వెళ్ళాయి అన్నది టోల్ గేట్కి సంబంధించి రికార్డ్స్ అన్నీ కూడా స్పష్టంగా ఉంటాయి. అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్లు కూడా తీయడం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో టోల్ గేట్ నుంచి ఎన్ని లారీలు ఏ ప్రాంతానికి వెళ్ళినాయి అంటే ఈ మాయమైన బియ్యం ఎక్కడికి వెళ్ళినాయి, విదేశాలకు తరలి అయిపోయినాయా, లేకపోతే కాకినాడ పోర్టుకు వెళ్ళినాయా, లేకపోతే వేరే రాష్ట్రాలకు వెళ్ళినాయి అన్నది పక్కా రికార్డ్స్ అన్నీ కూడా పోలీసుల చేతిలో ఉన్నట్లుగా స్పష్టం అవుతున్నది ఈ ఇన్పుట్స్ని పెట్టి. ఇక మిస్ అయిన బియ్యం కాకినాడ పోర్టుకు వెళ్ళినట్టుగా ప్రాథమిక నిర్ధారణ కూడా వచ్చారు. అంటే ఈ తీగ కాస్త మళ్ళీ అక్కడికే వెళ్ళింది. ఎక్కడ మొదలయ్యిందో రేషన్ బియ్యం అక్రమ రవాణా అన్నది ఆ ప్రాంతానికే ఇది వెళ్ళినట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. బందరు నుంచి బయలుదేరి టోల్ గేట్లు దాటుకుంటా కాకినాడ పోర్టుకు వెళ్ళి అక్కడి నుంచి బియ్యం అక్రమంగా విదేశాలకి తరలి వెళ్ళిపోయింది అన్నది ప్రాథమికంగా వీరు నిర్ధారణ చేయడం జరిగింది. మరి ఇందులో ఎవరు ప్రధాన భాగస్వాములుగా ఉన్నారు అంటే perni nani కుటుంబ సభ్యులతో పాటుగా కాకినాడలో దీన్ని ఎవరు డీల్ చేశారు, ఎంత మొత్తంలో ఈ బియ్యాన్ని అమ్మారు, అది ఎవరెవరు చేతులు మారినాయి అన్నది పూర్తి రికార్డ్స్తో పాటుగా పోలీసులు కేసు పుట్టప్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే perni nani హస్తం కూడా ఇందులో ఉంది అని, ఎందుకంటే ఆయన మాజీ మంత్రిగా ఉన్నారు, అప్పుడు ఆయన హవా సాగింది. ఆయనకి తెలియకుండా ఒక మంత్రి స్థాయి వ్యక్తి గోడౌన్లో రైస్ బియ్యం బియ్యం రైస్ గోడౌన్లోని బియ్యం మాయమైపోయినాయి అంటే అది ఎవరి మీద ప్రధానంగా ఉంటుంది? పేరు ఎవరిదన్నా అయ్యుండొచ్చు, కాక jayasudha గారి పేరైతే అయ్యుండొచ్చు, కానీ ఆవిడైతే లావాదేవీలు జరిగే పరిస్థితి ఉండదు. అక్కడ ఎవరైతే మేనేజర్లు ఉన్నారో కోటిరెడ్డి లాంటి వాళ్ళు, వాళ్ళు ఆధ్వర్యంలో జరిగింది. perni nani కనుసన్నల్లోనే ఖచ్చితంగా జరిగిందని చెప్పి ఇక్కడ రికార్డ్స్ చెప్తున్నాయి. ఎందుకు ఈ రికార్డ్స్ చెప్తున్నాయి అంటే ఆయన మంత్రి స్థాయిలో ఉన్నప్పుడు టోల్ గేట్లు అవనివ్వండి, వేరే అవనివ్వండి, వాళ్ళని ఎవరిని కూడా అడ్డుకట్ట వేయలేని విధంగా అవినీతి వీళ్ళు చేశారు. అందులో భాగంగానే ఇవన్నీ కూడా విదేశాలకి తరలి వెళ్ళిపోయినాయి. దీన్ని చాలా సీరియస్గా ఈ కేసును తీసుకోవడం జరిగింది. అందుకనే ఇప్పుడు పేర్ని నానిని ఏ సిక్స్ నిందితుడిగా చేశారు. ఇప్పటి వరకు మా భార్య పేరు మీద గొడవ ఉన్నది, ఈయనకి సంబంధం లేదు, ఈయన్ని ఏ రకంగా ఈ కేసులో పెడతారు, ఈయన మీద ఏ రకంగా సెక్షన్లు వేస్తారు, ఏ రకంగా ఎఫ్ఐఆర్ పుటప్ చేస్తారన్నది ఇప్పటి వరకు వస్తున్న వార్తలు. కానీ ఇవన్నీ కూడా పటాపంచులు చేసుకుంటూ ఆయన మంత్రిగా ఉన్నప్పుడు జరిగిన ఈ అక్రమ బియ్యం రవాణా అని చెప్పి పోలీసులు నిర్ధారణకు వచ్చినట్టు జరుగుతుంది. మరి ఇది ఎక్కడికి వెళ్ళింది అంటే మళ్ళీ అదే పోర్టుకు, ఎక్కడైతే కాకినాడ పోర్టుకి సంబంధించిన అంశాన్ని నాదెండ్ల మనోహర్ గారు కానీ లేకపోతే pawan kalyan గారు కానీ ఈ అక్రమాన్ని పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేస్తాం, అక్కడ కొరడా జులిపించాలి, అక్కడ చెక్ పెట్టాలి అని ఏదైతే భావించారో అదే ప్రాంతానికి ఈ బియ్యం అంతా వెళ్ళినట్లుగా పూర్తి నిర్ధారణ వచ్చింది. దీనికి సంబంధించి టోల్ గేట్ల నుంచి ఏ ఏ లారీలు, ఎన్ని లారీల్లో ఇది అక్రమంగా ఈ సరుకు వెళ్ళిందన్న దాని మీద పూర్తి వివరాలన్నీ కూడా సేకరించి ఏ సిక్స్గా పేర్ని నానిని ఇందులో పెట్టారు. సో ఇక perni nani ఎట్టి పరిస్థితుల్లోనూ ఇందులో నుంచి తప్పించుకోలేదు అన్నది ఇప్పటి వరకు కూడా వస్తున్న అప్డేట్స్. మరి చూద్దాం, మరి పేర్ని నానిని మరి అరెస్టు అనే అంశం మరి వైసీపీ రాజకీయంగా ఏ రకంగా మలుచుకుంటుందా లేకపోతే దీన్ని ఒక ఇబ్బందికరంగా అది భావిస్తుందని చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే పరిస్థితి లేదు అని, ఎందుకంటే జనసేన అవనివ్వండి లేకపోతే pawan kalyan గారు అవనివ్వండి, జన సైనికులు మాత్రం ఇది ఒక పెద్ద శుభవార్త కింద పేర్కోవచ్చు. perni nani అనే వ్యక్తి ఎప్పుడన్నా మీడియాలో మాట్లాడాలంటే pawan kalyan గారి టార్గెట్ ఉంటేనే ఆయన మాట్లాడే పరిస్థితి, వేరే అంశాల మీద కూడా ఆయన ఏమీ ప్రస్తావించేవారు కాదు గత ఐదు సంవత్సరాల్లోని. సో టార్గెట్ pawan kalyan అన్నట్టుగానే ఆయన మంత్రిపాలన సాగింది కాబట్టి వీళ్ళకి ఇప్పుడు ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని ఎత్తేస్తారు. వాళ్ళ భాషలో వైఎస్ఆర్సీపీ భాషది అదే భాషలో ఆయన అయితే ఖచ్చితంగా ఎత్తేస్తారని చెప్పి వస్తున్న వార్తల నేపథ్యంలో మరి ఏ సిక్స్ ఏం చేస్తారు, లంచ్ మోషన్లో దీని పరిస్థితి ఏ రకంగా ఉంటుంది, బెయిల్ రాకపోతే మాత్రం అరెస్టు తప్పదు అని చెప్పి వస్తున్న అప్డేట్స్. మరి దీని పర్యవసానాలు ఏ రకంగా ఉంటుందన్నది చాలా కీలకంగా చూడాల్సిన అవసరం ఉంది. ఇక లేటెస్ట్ అప్డేట్ను కూడా ఒకసారి మనం పరిశీలించాలంటే దాదాపు మూడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎయిట్ సిక్స్ సిక్స్ మెట్రిక్ టన్నుల బియ్యం గల్లంతైనట్లుగా పోలీసు నిర్ధారణ జరిగింది. దీని మొత్తం విలువ ముందుగా నేను చెప్పినట్లుగా మూడు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు పైగా ఉంటుందని చెప్పి పోలీసులు అంచనా వేశారు. దీనికి సంబంధించి పక్కా డేటాను కూడా వీళ్ళు తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఒక కోటి డెబ్బై లక్షల కోట్లు perni nani కుటుంబం నుంచి వసూలు చేసే విధంగా వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా వసూలు చేయాల్సింది కోటి అరవై ఏడు లక్షలు చెల్లించాల్సి ఉంది అని. అంటే ఇది భారీ మొత్తంలో జరిగిన కుంభకోణం, భారీ మొత్తంలో జరిగిన అక్రమ బియ్యం రవాణాకు సంబంధించింది. అంటే సుమారు మూడు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలకి సంబంధించిన బియ్యాన్ని perni nani గారి గొడవ నుంచి తరలిపోయింది అంటే మరి అది ఎవరికీ తెలియకుండా ఏ రకంగా తరలిపోతుంది అన్నది మరి వాళ్ళే మాట్లాడాలి, వాళ్ళే చెప్పాల్సిన అవసరం ఉంది దీనికి సంబంధించి వివరాలన్నీ. అయితే అరెస్ట్ అయిన వారిపై ఇప్పుడు నలుగురు అరెస్ట్ అయ్యారు. మరి ఆ నలుగురు అరెస్ట్ అయిన వాళ్ళపై ఎలాంటి సెక్షన్లు విధించారన్నది కూడా ఓసారి చూద్దాం. త్రీ వన్ సిక్స్, అలాగే three one six bar three, three one six bar five, sixty one bar two, read with three bar five ఈ సెక్షన్ల కింద ఇప్పుడు కేసు నమోదయ్యడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా న్యాయవాది విధించడం జరిగింది. అంటే మొదటి ఆరుగురు ఏ సిక్స్ ఇందులో ఎవరైతే ఆరుగురు నిందితులుగా పోలీసులు భావించారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు కట్టారో, వాళ్ళ మీద సెక్షన్లు వేశారో, ఇందులో నలుగురు నిందితులు అరెస్ట్ అయ్యారు. సో మిగిలిన ఇద్దరు మరి perni naniని ఇందులో ఏ సిక్స్గా చేర్చారు కాబట్టి మరి perni nani కిట్టుని చేస్తారా, లేకపోతే perni nani jayasudha గారికి నిన్న బెయిల్ రావడం జరిగింది కాబట్టి ఆవిడ జోలికి వెళ్ళే అవకాశం అయితే ఉండదు. సో కిట్టుని ఏమన్నా ఇందులో ఇన్వాల్వ్ చేస్తారా అని చెప్పి మరొక చర్చ నడుస్తుంది. అంతేకాకుండా నిందితుల్ని మచిలీపట్నం ఆల్రెడీ సబ్ జైలుకి తరలించడం జరిగింది. లక్షల్లో లావాదేవీలు జరిగినట్టు, కోట్ల రూపాయలకి ఇది పాకినట్లుగా పోలీసులు పక్కా ఆధారాలతోటి ఈ వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడతోటి ఇది ముగింపు కాదు, అరెస్ట్ చేయడంతో ఊరుకోవట్లేదు. ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళింది అన్న దాని మీద కూడా వీళ్ళు దృష్టి సారిస్తున్నారు. బ్యాంకు ఖాతాలో ఎవరెవరు బ్యాంకు ఖాతాల్లోకి ఇది వెళ్ళింది, బ్యాంకు ఖాతాలో ప్రస్తుతం లక్షల్లో నిల్వలు ఉన్నట్లుగా తెలుస్తుంది. perni nani కుటుంబ సభ్యుల్లో లక్షల్లో నిల్వలు ఉన్నది. మరి దీనికి సంబంధించి రికార్డు ఉందా? ఏ రకంగా ఈ డబ్బులు వచ్చినాయి? ఈ అక్రమ రేషన్ బియ్యంలో వచ్చిన ఈ కోట్ల రూపాయలే ఇందులోకి వెళ్ళినాయా, లేకపోతే వేరే ఏవైనా వీళ్ళు బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయన్న దాని మీద కూడా పూర్తి స్థాయిలో బ్యాంక్ చిట్టా అంతా కూడా వెలుగులోకి తీయడం జరుగుతుంది. అంతేకాకుండా ఫోన్పే, గూగుల్ పేల ద్వారా చెల్లింపులు జరిపినట్లుగా పోలీసులు ఆధారాలతో సహా గుర్తించడం జరిగింది. ఇది చాలా కీలకమైన అంశం. ఇదంతా కూడా డైరెక్ట్గా అకౌంట్లో కాకుండా ఫోన్పే, గూగుల్ పే ద్వారా వివిధ అకౌంట్లలో లక్షల రూపాయలు జమ అయినట్లుగా పోలీసులు గుర్తించడం జరిగింది. సో ఇందుకనే ఇంత టైం వీళ్ళు తీసుకోవడం జరిగింది. గత మూడు నాలుగు నెలల నుంచే దీనికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా పోలీసులకు అందినట్లుగా తెలుస్తున్నది. దీనికి సంబంధించి వాళ్ళు గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుంటూ రావడం జరిగింది. ఎప్పుడైతే వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేస్తున్నారో ఈ అక్రమ బియ్యం ఇక్కడి నుంచి మాయమైపోయిన సంగతి ఎలాగైతే అధికారులకి తెలిసిందని భావించారో, సివిల్ సప్లై అధికారులకి తెలిసిందని పేర్ని నానికి తెలియడంతో ఒక్కసారిగా ఆయన నాకేమీ తెలియదు అన్నట్లుగా ఆ డబ్బులన్నీ కూడా నేను కట్టేస్తాను, మా గొడవ నుంచి బియ్యం అన్నీ మాయమైపోయినాయి అని చెప్పి ఆయన ఒక కొత్త డ్రామాకి తెర లేపారు అన్నది వీళ్ళు మాట్లాడుతున్న అంశం. సో ఈ గూగుల్ పే, ఫోన్పే ద్వారా ఏ ఏ ఖాతాల్లోకి వేయాలనేది ఆ ఖాతాలన్నీ కూడా ఫస్ట్ వీళ్ళు పూర్తి స్థాయిలో పరిశీలించడం జరుగుతుంది. అంతేకాకుండా బందర్లోని ఇన్వెస్టర్ గోదాముల నుంచి బియ్యం ప్రతి నెల కాకినాడ గోదాములకు తరలిస్తున్నారు. అంటే దీని మూలాలు ఎక్కడున్నాయన్నది కూడా పూర్తి స్థాయిలో వీళ్ళు బయట పెట్టడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా పరిశీలిస్తే బందర్లోని ఇన్వెస్టర్ గోదాముల నుంచి, ఇన్వెస్టర్లు ఎవరైతే ఉంటారో ఆ గోదాముల నుంచి బియ్యం ప్రతి నెల కాకినాడ గోదాములకు తరలి వెళ్తున్నది. సో ఈ బియ్యం అంతా కూడా పరాయి దేశాలకి పోతుంది అనడానికి పక్కా ఆధారాలతోటి వాళ్ళు బయటికి పెట్టిన లిస్ట్ ఇది. ఇంకా ఆధారాలతో పోలీసులు పూర్తి స్థాయిలో సమాచారం రావడంతో ఇప్పటికే నలుగురు నిందితులు అరెస్టెడ్ అవడంతో పేర్ని నానిని ఎవరు కాపాడలేరు అని చెప్పిన వస్తున్న వార్తల నేపథ్యం. మరొక వైపు ఈ మూడు పాయింట్ ముప్పై ఏడు లక్షల కోట్లు అంటే మూడు కోట్ల ముప్పై ఏడు లక్షలకు పైగా దీనికి సంబంధించి ఇప్పటికే ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు చెల్లించడానికి వాళ్ళు సుముఖత వ్యక్తం చేసినట్లుగా తెలుస్తుంది. మరి మిగతా బ్యాలెన్స్ ఒక కోటి అరవై ఏడు లక్షలు ఎప్పుడు చెల్లించాలి అన్నది ఒక పక్క డబ్బులు రికవరీ చేస్తూనే మరొక వైపు కేసులు పెట్టి అరెస్టులు చేయడానికి సర్వం సిద్ధమైందన్నది.